పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తముల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ యొక్క పండుగ యొక్క ఉపోద్ఘాతంలోకి ఒక్కసారి మనం చూసినట్లయితే, శ్రీసభ ఆత్మ ప్రేరణతో ప్రవేశపెట్టినటువంటి పవిత్ర సప్త సంస్కారాలలో దివ్య సప్రసాదం మన క్రైస్తవ జీవితానికి కేంద్ర బిందువు. క్రీస్తు ప్రభువు మన హృదయాల్లో నివసించడానికి, మన ఆత్మలను పెంచి పోషించడానికి ఈ దివ్య సప్రసాదాన్ని స్థాపించారు. దివ్య సప్రసాదం యేసు మన మానవ సర్వమానవాళికి ప్రసాదించినటువంటి గొప్ప వరం. ఇది శ్రీసభకు గొప్ప ఆధ్యాత్మిక సిరి సంపద. దివ్య ప్రసాదంలో దైవ సాన్నిధ్యం నెలకొని ఉంటుంది. త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం తర్వాత వచ్చే ఆదివారాన్ని క్రీస్తు శరీర రక్తముల మహోత్సవంగా కొనియాడుతూ ఉన్నాం. ఈ శ్రీసభలో ఈ పండుగను జరపాలని, దివ్య సప్రసాద భక్తిని ఔన్నత్యాన్ని గూర్చి దశ దిశల వ్యాప్తి చేయాలని సాక్షాత్తు ప్రభువే ఆదేశించి ఉన్నారు. ఈ మేరకు ఈ పండుగను గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని ధ్యానించుకుందాం. ఈనాటి దివ్య పఠనాల్ని మనం పరిశీలించి చూసినట్లయితే, నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము మూడు నుండి ఎనిమిది వచనములు, రెండో పఠనాన్ని హెబ్రీయులకు రాసిన లేఖ తొమ్మిదో అధ్యాయము పదకొండు నుండి పదిహేను వచనములు, పవిత్ర సువిశేషాన్ని మార్కు శుభవార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనములు మరియు ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వచనం వరకు ధ్యానిస్తున్నాం. అసలు ఈ పండుగ నేపథ్యం ఏమిటి అని మనం పరిశీలించి చూస్తే, బెల్జియం దేశానికి చెందిన జూలియస్ అనే మఠకన్యకు తరచుగా ఒక దృశ్యం కనిపిస్తుండేది. అందులో ఆమె దగదగ మరిసిపోతున్నటువంటి చంద్రుని, దానిలో మచ్చను చూస్తుండేది. అది అద్భుతమని ఆమె గ్రహించి గ్రహించి కానీ దీని గురించి ఇతరులతో చెప్పడానికి భయపడుతూ ఉండేది. ఎందుకంటే ఆ దృశ్యం గురించి వివరించలేని అశక్తత ఆమెలో ఉంది. దానిలో దాగి ఉన్నటువంటి లోతైన భావం ఆమెకు తెలియదు. ఆ దృశ్యం యొక్క భావాన్ని తెలియచేయమని ఆమె ఉపవాసాలు, ప్రార్థనలు మొదలుపెట్టింది. కొన్నాళ్ళ తర్వాత సాక్షాత్తు క్రీస్తు ప్రభువే ఆ దృశ్యం యొక్క లోతైన భావాన్ని ఆమెకు అర్థమయ్యేలా చేశారు. ఆమెకు జ్ఞానోదయం పొందింది, దీని భావాన్ని గ్రహించింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆమెకు కనిపించిన దృశ్యంలో చంద్రుడు అంటే శ్రీసభ, ఇందులోని ఒక మచ్చ అది దివ్య సప్రసాదం. దాని గౌరవార్థం ప్రత్యేక ఉత్సవం లేని కొరతను ఆమెకు స్పష్టమవుతూ ఉన్నది.
ఆ ఉత్సవమును ఏర్పాటు చేసి తోడ్పడాల్సిందిగా ప్రభువు తనను ఆజ్ఞాపించినట్టుగా ఆమె గ్రహిస్తూ ఉన్నది. నేను ఒక సాధారణ కన్యాస్త్రీని, ప్రభువు నాకు ఒక బాధ్యత అప్పగించారు, ఈ బాధ్యతను నేను నెరవేర్చగలనా అని లోలోపల సతమవుతూ ఉండగా శ్రీసభ పెద్దలను ఆశ్రయించమని దేవుడు ఆమెకు ధైర్యాన్ని ప్రసాదించారు. ముందుగానే దృశ్యం గురించి ఆమె కొంతమంది దేవాలయ పెద్దలకు, ఆమెకు తెలిసినటువంటి కొంతమంది గురువులకు, తోటి మఠకన్యలకు తెలియచేసింది. వారందరూ కలిసికట్టుగా అప్పటి లియోపుర పీఠాధిపతిని కలిసి విషయాన్ని ప్రస్తావించారు. తమ మేత్రాసనంలో దివ్య సప్రసాద మహోత్సవాన్ని ఏర్పాటు చేయవలసిందిగా పీఠాధిపతిని అభ్యర్థించారు. తత్ఫలితంగా రోబర్టో పీఠాధిపతులు పన్నెండు వందల నలభై ఆరో సంవత్సరంలో తమ గురువులందరికీ అధికారిక పూర్వకమైన ఉత్తరం పంపి ఈ ఉత్సవాన్ని ప్రారంభించాలని ఆదేశించారు. అలా ఆ మేత్రాసనంలో ఉత్సవం ప్రారంభమైనందున ప్రజలు ఈ గొప్ప మహోత్సవం ద్వారా దివ్య సప్రసాద ప్రాముఖ్యతను, ఔన్నత్యాన్ని గ్రహించారు. అది చూసిన ఇతర పీఠాధిపతులు తమ మేత్రాసనాల్లో కూడా ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. తరువాత కొన్నాళ్లకి ఈ ఉత్సవ సంబరం ఇతర దేశాలకు విస్తరించింది. ముఖ్యంగా జర్మనీ దేశస్థులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవ వైభవోపేతంగా జరుపుతారు. చివరికి పన్నెండు వందల అరవై నాలుగో సంవత్సరంలో అప్పటి మూడవ ఉర్బాన్ పోపు గారు ఈ మహోత్సవాన్ని శ్రీసభ అంతటా జరపాలని ఆదేశించారు. అలా ఈ మహోత్సవం క్రైస్తవుల్లో క్రీస్తు ప్రభు యొక్క దివ్య శరీర రక్తముల పట్ల గౌరవాన్ని, విశ్వాసాన్ని, భక్తిని పెంపొందిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక దివ్య సప్రసాదం యొక్క చారిత్రక అంశాలు పరిశీలించి చూస్తే తొలి రోజుల్లో క్రైస్తవులు జ్ఞానస్నానాన్ని మాత్రమే ప్రధాన సంస్కారంగా ఎంచారు. జ్ఞానస్నానంతో ప్రారంభమైన క్రైస్తవ జీవితాన్ని దివ్య సప్రసాదం పెంపుకు తెస్తుంది అని మాత్రం భావించారు. కనుక వాళ్ళ దృష్టిలో సప్రసాదం జ్ఞానస్నానం అంత ముఖ్యమైనది కాదు. ఇక క్రీస్తు ఈ దివ్య సప్రసాదాన్ని స్థాపించిన సందర్భాన్ని పరిశీలిస్తే క్రీస్తు భుజించమన్నారు కానీ ఆరాధించమనలేదు. కనుక తొలినాటి క్రైస్తవులు దాన్ని భోజనంగా ఎంచారు కానీ ఆరాధ్య వస్తువుగా ఎంచలేదు. తొలి రోజుల్లో ఒక సాంప్రదాయం ఉండేది. పూజకు హాజరైన క్రైస్తవులు దివ్య సప్రసాదాన్ని ప్రసాదంగా ఇళ్లకు తీసుకుని వెళ్ళేవాళ్ళు. దాన్ని తమ ఇళ్లలో భద్రపరుచుకుని భుజించేవాళ్ళు.
ఈ సాంప్రదాయం ఎనిమిదవ శతాబ్దం వరకు కొనసాగుతూ వచ్చింది. అదే కాలంలో దాన్ని దేవాలయాల్లో పదిలపరిచి పూజ జరగని సమయాలలో పంచిపెట్టేవాళ్ళు. వ్యాధిగ్రస్తులకు కూడా భోజనంగా ఇచ్చేవాళ్ళు. ఈ సందర్భాలన్నింటిలోనూ దాన్ని భోజనంగానే ఎంచారు. విశ్వాసులు దాన్ని బహిరంగంగా ఆరాధించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, పదకొండవ శతాబ్దంలో బెరింగారియస్ అనే అతని మూలంగా ఒక పెద్ద మార్పు వచ్చింది. అతడు దివ్య సప్రసాదంలో దైవ సాన్నిధ్యం లేదని, అసలు రొట్టె రసాలు క్రీస్తు శరీర రక్తాలుగా మారనే మారవని వాదించాడు. అందుచేత శ్రీసభ దివ్య సప్రసాదంలో దైవ సాన్నిధ్యం ఉందని ప్రచురంగా బోధించడం మొదలుపెట్టింది. ప్రజల్లో కూడా ఈ సాన్నిధ్యం పట్ల భక్తిభావం పెరిగింది. క్రమేణా ప్రజల్లో అది భోజనం అన్న విషయం మరుగున పడిపోయింది. ఆరాధ్య వస్తువు అన్న విషయం పెచ్చి పెరిగిపోయింది. కనుక విశ్వాసులు దాన్ని పుచ్చుకోవడం మానేసి ఆరాధించడం మొదలుపెట్టారు. సాన్నిధ్యం నడి పూజలో నెలకొండి నెలకొంటుంది కనుక ఆ విషయాన్ని విశ్వాసులకు విదితం చేయడం కోసం గురువులు నడి పూజలో దివ్య సప్రసాదాన్ని పైకెత్తి చూపించేవాళ్ళు. ఈ యొక్క సాంప్రదాయం ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నది. అలా పైకెత్తబడిన దివ్య భోజనాన్ని కంటితో చూడడం మహాభాగ్యం అనుకున్నారు విశ్వాసులు. క్రమేణా ఈ సాన్నిధ్యం పట్ల భక్తి ఇంకా పెరిగిపోయింది. పదమూడవ శతాబ్ద కాలంలో దివ్య సప్రసాద పండుగను నెలకొల్పారు. సప్రసాద ఆశీర్వాదం ప్రదక్షిణలు నలభై గంటలు ఆరాధనలు మొదలైనవని ప్రారంభించారు. ఈ విధంగా దివ్య సప్రసాద ఆరాధన ప్రచారంలోకి వచ్చింది. కానీ సప్రసాదాన్ని ఆరాధించడం ఎంత ప్రచారంలోకి వచ్చిందో దాన్ని భోజనంగా స్వీకరించడం అంతగా తక్కువైపోయింది. విశ్వాసులు తాము పాపులమని భావించి ఆ దివ్య భోజనాన్ని స్వీకరించడానికి యోగ్యులు కామని భావించేవాళ్ళు. పూజకి వెళ్ళేవాళ్ళు, కానీ దివ్య సప్రసాదాన్ని తీసుకునేవాళ్ళు కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉద్యమంలో కొంత మంచి కొంత చెడు కూడా లేకపోలేదు. మంచి ఏమిటంటే తొలి వెయ్యేళ్లలో లేని ఆరాధన అంశం పదకొండవ శతాబ్దం తర్వాత ప్రచారంలోకి రావడం, ఇది మెచ్చుకోదగ్గ అంశం. చెడు ఏమిటంటే దివ్య సప్రసాదం భోజనం అన్న విషయం మర్చిపోవడం. ఎప్పుడూ కూడా ప్రభు దివ్య సప్రసాదంలో తన్ను తాను మనకు భోజనంగా అర్పించుకోగోరుతారో ఇది అతని చైతన్యవంతమైన సాన్నిధ్యం. ఈ చైతన్యవంతమైన సాన్నిధ్యాన్ని విశ్వాసులు కేవలం జడాత్మమైన సాన్నిధ్యంగా మార్చారు. అంటే ప్రభు సప్రసాదంలో పట్టినే ఉండిపోతారని అనుకున్నారు.
మనం దాన్ని భుజించనక్కరలేదు, ఆరాధిస్తే చాలు అనుకున్నారు. ఇది నిక్కంగా పొరపాటే ప్రియ సహోదరి సహోదరులారా. ఇకపోతే ఈ దివ్య సప్రసాదంలో ఉండేటువంటి నాలుగు ప్రభావాలు ఏంటి అనేది పరిశీలించి చూద్దాం. మనకు దివ్య సప్రసాదంలో కూడా నాలుగు ప్రభావాలు కనిపిస్తాయి. అవి ఏమిటంటే, ఒకటి నిత్య జీవితం. నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయువాడు నిత్య జీవము పొందును, నేను అతనిని అంతిమ దినమున లేపుదునని యోహాను శుభవార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనంలో ప్రభు పలుకుతూ ఉన్నారు. దివ్య సప్రసాదంలో మనకు లభించే కృప అనుగ్రహము మనల్ని కడ వరకు నడిపిస్తుంది. పౌష్టికాహారం ఏ విధంగా అయితే మనకు బలాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందో, ఈ దివ్య సప్రసాదం కూడా దైవ జీవమును అంటే దేవునిలో ఐక్యతను ప్రసాదించినంత వరకు, శాశ్వత జీవము ఇచ్చినంత వరకు ఈ భోజన ప్రభావం ఏమాత్రము ఆగిపోదు. ఇక రెండవది పునరుత్థానము. పై వచనాన్ని మనం పరిశీలిస్తే భక్తి విశ్వాసాల విశ్వాసాలతో దైవ దివ్య సప్రసాదాన్ని స్వీకరించేవారు నిత్య జీవితాన్ని పొందుకుంటారని ప్రభు వాగ్దానాలు చేసి ఉన్నారు. దేవునితో బస చేయబడిన మహిమ కొరకు అంటే మరణానంతరం పునరుత్థాన మహిమతో మనల్ని లేవనెత్తి పరలోక బహుమానమైన నీతి కిరీటాన్ని మనకు అందించేంత వరకు ఈ దివ్య భోజనం మనలో తన ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటుంది. ఇక మూడవది ప్రభువుతో సావాసం. నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానం చేయవాడు నా యందు, నేను వాని యందు ఉందునని యోహాను శుభవార్త ఆరో అధ్యాయము యాభై ఆరో వచనంలో పలుకుతూ ఉన్నారు. దివ్య సప్రసాదం స్వీకరించడం ద్వారా మన శరీరం క్రీస్తు శరీరంగా, మన హృదయం క్రీస్తు హృదయంగా రూపాంతరం చెందుతుంది. దివ్య సప్రసాద రూపంలో క్రీస్తు మన హృదయంలోకి వచ్చిన తర్వాత మనము ఆయనతో ఏకమవుతున్నాం. క్రీస్తుతో పాటు మనము జీవిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక నాలుగో అంశాన్ని పరిశీలించి చూస్తే క్రీస్తు ద్వారా నూతన జీవితం. పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే అంటున్నారు ప్రభు. ఈ ఆహారము ఎవడిని భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యోహాను శుభవార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనంలో ప్రభు స్పష్టంగా మనందరికీ తెలియచేస్తూ ఉన్నారు.
భౌతిక ఆహారం మనకు శక్తిని, బలాన్ని ఇస్తుంది. కానీ ఆత్మీయ ఆహారము మరి మనకు ఆత్మీయ బలాన్ని, ఆత్మను పోషించుకోవడానికి ఆధ్యాత్మిక శక్తిని మనకి ఇస్తుంది. భౌతిక ఆహారం రోజువారు పనులు చేసుకోవడానికి కావలసినంత శక్తినిస్తుంది. ఈ ఆత్మీయ ఆహారము క్రీస్తు భగవానుడు దివ్య సప్రసాదంగా మనలో ఉంటూ ఉన్నారనేది గుర్తెరిగి జీవిస్తాం. అయితే భౌతిక ఆహారాన్ని జీర్ణించుకునే శక్తిని పొందడానికి ఆరోగ్యకరమైన దేహం ఎంత అవసరమో అలాగే క్రీస్తునాథుడు ప్రసాదించేటువంటి దివ్య సప్రసాదాన్ని స్వీకరించి ఆధ్యాత్మిక శక్తిని, బలాన్ని పొందటానికి, మన ఆత్మలు ఆరోగ్యంగా ఉండటానికి, పవిత్రంగా ఉండటానికి కూడా ఈ యొక్క జీవాహారం అంతే అవసరం. పరిపూర్ణ విశ్వాసముతో యోగ్యమైన రీతిలో నిండు పూజలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని మనందరము స్వీకరించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక చివరిగా ఈ పండుగ నాడు క్రీస్తు ప్రభువు మన అందరినీ కూడా యోగ్యమైన రీతిలో తన శరీర రక్తాలను స్వీకరించమని మనల్ని కోరుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చాలా మంది కథోలికులు దివ్య సప్రసాద విషయంలో అనేక పొరపాట్లు చేస్తూ ఉన్నారు. అవి ఏమిటంటే, పూజకు ఆలస్యంగా రావటం, అంటే నిండే పూజలో సరైన విధంగా పాల్గొనలేకపోవటం, ఆ మహాప్రసాదాన్ని స్వీకరించడానికి అనర్హులు. ఒకటో కొరింథీ పదకొండు ఒకటో పదకొండో అధ్యాయము ఇరవై ఏడు ముప్పై ఒకటి వచనాలు చూస్తే క్రీస్తు చూపినటువంటి ప్రేమ క్షమాగుణ సిద్ధాంతాలను మనం పాటిస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. అలా పాటించకపోతే మనలో దివ్య సప్రసాద శక్తి ఏమాత్రము పనిచేయదు. కనీసం ఇకనుండనైనా యోగ్యమైన రీతిలో మంచి పాపశీకృతలు చేసి ప్రభు యొక్క సర్వ మానవాళికి ప్రసాదించినటువంటి ఈ గొప్ప జీవాహారాన్ని స్వీకరించుదాం, తరించుదాం. ఈ యొక్క చిన్న వాక్యము ద్వారా ఆ ప్రభువు మనందరినీ కూడా పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.